Welcome to R5TV news. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని, కొత్త అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని ఏపీ యూడబ్ల్యూజే యూనియన్ ఆదేశాల మేరకు ఎర్రగుంట్ల జర్నలిస్టులు కోరారు. మంగళవారం జర్నలిస్టుల డిమాండ్స్ డేగా పాటించాలంటూ ఏపీయూడబ్ల్యూజే పిలుపు మేరకు తహసీల్దార్ శోభన్ బాబుకు మండల జర్నలిస్టులతో కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చొరవ చూపాలని డిమాండ్ చేశారు.
అక్రిడియేషన్లు ఇప్పటికే అనేకసార్లు పొడిగిస్తూ వచ్చారు. జాప్యం చేయకుండా తక్షణమే కొత్త అక్రిడియేషన్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రిడియేషన్ల పొడిగింపును అంగీకరించేది లేదని, కొత్త కార్డులు మంజూరు చేయవలసిందిగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ డిమాండ్ చేస్తుందని తెలిపారు. ప్రభుత్వం దృష్టికి మన సమస్య వెళ్లాలా, జర్నలిస్టుల సంఘటిత శక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే ఎగ్జిక్యూటివ్ మెంబర్ వల్లెపు శ్రీనివాసులు, ఉల్లికల్ల నారాయణ, హబీబ్, నాగార్జునరెడ్డి, శ్రీను, రఘు, జయంతు, లక్ష్మీనారాయణ, బాలాంజనేయులు, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చాలు.
ఒక నిమిషం.